నమస్తే, నేను ఇందు. నగర పురపాలక సంస్థ కానీ అధికారులు కానివ్వండి, లేకపోతే కమిషనర్లు కానీ ప్రజల్లోకి వెళ్ళి సమస్యను తెలుసుకునే రోజులైతే వెళ్ళిపోయాయని చెప్పొచ్చు. అలాంటిది ప్రజలే అప్రమత్తమై తమ సమస్యను అధికారులకు చెప్పే రోజులైతే వచ్చేసాయని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలోనే ఆ పురపాలక యాప్ నైతే ఏపీ ప్రభుత్వం అమల్లోకి తెచ్చింది. సో ఈ యాప్ ని ప్లే స్టోర్ ద్వారా డౌన్లోడ్ చేసుకుని ఆ యాప్ లో తమ సమస్య ఏదైతే ఉందో ఆ ఫోటోను తీసి ఆ యాప్ ద్వారా మనం డౌన్లోడ్ చేసి పెడితే గనక ఆ సమస్యకు సంబంధించి ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం అవుతుందంటూ కూడా ఈ పురపాలక యాప్ అయితే చెప్తుందని చెప్పొచ్చు. అంటే మరి ఈ యాప్ పురపాలక యాప్ ద్వారా సుమారు పదివేల మంది అయితే తమ సమస్యలపై స్పందించినట్టు తెలుస్తుంది. అయితే సుమారు తొమ్మిది వేల వరకు అయితే సమస్యలు కూడా పరిష్కారం అయ్యాయంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అయితే ఈ యాప్ చూసుకుంటే మార్చ్ పదిహేనున అయితే ప్రారంభించినట్టు తెలుస్తుంది. అయితే టోటల్ గా ఇప్పటి వరకు చూసుకుంటే గనక ఎనభై రెండు వేల మంది అయితే ఈ యాప్ అయితే డౌన్లోడ్ చేసుకున్నట్టు తెలుస్తుంది. అండ్ అలాగే ఈ నెలాఖరు వరకు సుమారు రెండున్నర లక్షల వరకు ఈ యాప్ ని డౌన్లోడ్ చేసుకునేలా ఏపీ ప్రభుత్వం టార్గెట్ పెట్టుకుంది అంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు చూసుకుంటే గనక యాక్చువల్ గా ఈ యాప్ ద్వారా అంటే చాలా మంది నగరవాసులు అంటే గుంటూరు కానివ్వండి, తెనాలి కానివ్వండి, ఒంగోలు కానివ్వండి, విజయవాడ కానివ్వండి, అనంతపురం కానివ్వండి, ఇలాంటి చాలా మంది నగరవాసులు అయితే ఆ యాప్ పై స్పందిస్తున్నారని చెప్పొచ్చు. ఫైనల్ గా ఈ యాప్ ద్వారా అయితే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం అవ్వడం నిజంగానే ఏపీ ప్రభుత్వం ఒక హర్షించదగ్గ విషయం అని చెప్పొచ్చు. సో ఈ యాప్ అయితే యాక్చువల్ గా చూసుకుంటే ప్లే స్టోర్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవాలి. అండ్ అలాగే మన మొబైల్ ద్వారా లాగిన్ అయిన తర్వాత మనకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ వచ్చిన తర్వాత తమ సమస్యను ఏదైతే ఉందో అది ఫోటో ద్వారా వాళ్ళకి చెప్తే వాళ్ళొక సుమారు అంటే సమస్యని బట్టి పరిష్కారం కూడా ఉంటుందంటూ కూడా చెప్తున్నారు. అంటే ఒక చిన్న సమస్య అయితే సుమారు మూడు రోజుల్లో పరిష్కారం ఉంటుంది, లేకపోతే ఒక పెద్ద సమస్య అయితే సుమారు ఒక పదిహేను రోజుల్లో అయితే పరిష్కారం ఉంటున్నట్టు తెలుస్తుంది. సో మరి నేపథ్యంలో పురపాలక యాప్ అయితే ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. మరి పురపాలక యాప్ కి సంబంధించి అసలు డీటెయిల్స్ ఏంటో ఒకసారి పూర్తి స్థాయిగా విశ్లేషించుకుందాం. సో మరి చూడొచ్చు, ఏపీ ప్రభుత్వం ప్రజల కోసం సరికొత్త ఆలోచనతో పురమిత్ర యాప్ అయితే తీసుకొచ్చింది. నగర పట్టణ ప్రజలు అధికారులు చుట్టూ తిరగకుండా పురమిత్ర యాప్ ద్వారా నూట పదకొండు రకాల సేవలను పొందవచ్చు. అలాగే ఇరవై నాలుగు గంటల నుంచి ముప్పై రోజుల వరకు సమస్యలు పరిష్కరిస్తారు. పరిశుభ్రత, నీటి సరఫరా, ఇంజనీరింగ్ వంటి సమస్యలు ఫిర్యాదు చేయొచ్చు. ఈ యాప్ కు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. సో ఫైనల్ గా చూసుకుంటే ఏపీ ప్రభుత్వం అయితే ఒక పురమిత్ర యాప్ అయితే రంగంలోకి తెచ్చిందని చెప్పొచ్చు. సో ఈ యాప్ ద్వారా తమకు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యని ఫోటో తీసి గనక మనం వాళ్ళకి పంపిస్తే ఆ సమస్యను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం పరిష్కరిస్తారంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అంటే సమస్యని బట్టి పరిష్కారం ఉంటుందంటూ కూడా చెప్తున్నారు. అంటే చిన్న సమస్య అయితే సుమారు మూడు రోజుల్లో, లేకపోతే పెద్ద సమస్య అయితే పది నుంచి పదిహేను రోజుల్లో ఆ సమస్యకి పరిష్కారం ఉంటుందని చెప్పొచ్చు. మరి ఈ నేపథ్యంలో చూసుకుంటే యాక్చువల్ గా ఈ యాప్ ద్వారా సుమారుగా నూట నూట పంతొమ్మిది రకాల సేవలు అయితే అమల్లో ఉన్నట్టు తెలుస్తుంది. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల నగరాలు, పట్టణాల్లో ప్రజల సమస్యల పరిష్కారానికి కొత్తగా పురమిత్ర యాప్ ను అందుబాటులోకి తీసుకొచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ నెల పదిహేనున ఈ యాప్ ను ప్రారంభించిన సంగతి తెలిసిందే. అలాంటి ఈ యాప్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు సులువుగా సేవలు పొందుతున్నారు, సమస్యలను పరిష్కరించుకుంటున్నారు. ప్రతి పనికి ఓ గడువు ఉంటుంది. ఆ గడువులోగానే అధికారులు స్పందించకపోతే ఈ దరఖాస్తు నేరుగా వారిపై అధికారులకు చేరుతుంది. ఆ వెంటనే వారు చర్యలు తీసుకునేలా ప్లాన్ చేశారు. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే ఈ నెల పదిహేనున ఈ యాప్ ని ప్రారంభించినట్టు తెలుస్తుంది. సో సుమారు అంటే ఈ యాప్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు చాలా అందుబాటులో ఉందని చెప్పొచ్చు. అంటే ఏదైతే మనం సమస్య పెడతామో ఒక గడువు అనేది ఉంటుంది ఆ సమస్యకి. ఒకవేళ ఆ గడువు లోపల సమస్య కనుక పరిష్కారం కాకపోతే మనము ఉన్నతాధికారులకు అంటే పై అధికారులకు మనము మళ్ళీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసే ఫీచర్స్ కూడా యాప్ ద్వారా మనకి కలియజేస్తుందని చెప్పొచ్చు. సో మరి నెక్స్ట్ చూసుకుంటే కనుక పురమిత్ర యాప్ లో మొత్తం ఎనిమిది విభాగాలు ఉండగా వీటిలో నూట పంతొమ్మిది రకాల సేవలను ప్రజలు ఉపయోగించుకోవచ్చు. పరిశుభ్రత, ప్రజారోగ్యం, నీటి సరఫరా, పట్టణ ప్రణాళిక, పేదల నిర్మూలన, ఇంజనీరింగ్, వీధి దీపాలు, రెవెన్యూ వంటి ముఖ్యమైన సేవలు ఇందులో ఉన్నాయి. అయితే పురమిత్ర యాప్ లో చూసుకుంటే మొత్తంగా ఎనిమిది విభాగాలు ఉన్నట్టు తెలుస్తున్నాయి. అండ్ అలాగే నూట పంతొమ్మిది రకాల సేవలు అయితే ఇందులో ఉన్నట్టు తెలుస్తున్నాయి. దీనికి సంబంధించి నీటి సరఫరా కానివ్వండి, ఇంజనీరింగ్ కానివ్వండి, వీధి దీపాలు కానివ్వండి, లేకపోతే రెవెన్యూ లాంటివి చాలా వరకు అయితే సమస్యలు దీని దీని ద్వారా మనం తెలియజేసుకోవచ్చు అంటూ కూడా ఏపీ ప్రభుత్వం అయితే చెప్తుంది. మరి ఇప్పుడు చూసుకుంటే కనుక ప్రతి విభాగంలో ఇరవై నుంచి ఇరవై ఐదు సేవలను అనుసంధానం చేశారు. అండ్ అలాగే నీటి సరఫరా విషయానికి వస్తే పైపుల లీకేజీలు, తాగునీటి సమస్యలు, నీటి కాలుష్యం, అక్రమ నీటి కనెక్షన్ల గురించి ఫిర్యాదు చేయొచ్చు. సో మరి ప్రతి విభాగంలో కూడా ఇరవై నుంచి ఇరవై ఐదు సేవలు అయితే అనుసంధానం చేసినట్టు తెలుస్తుంది. సో మరి విషయానికి వస్తే కనుక పైపుల లీకేజీలు కానివ్వండి, లేకపోతే తాగునీటి సమస్యలు కానివ్వండి, అండ్ అలాగే నీటి కాలుష్యం, లేకపోతే అక్రమ నీటి కనెక్షన్స్ కి సంబంధించిన కంప్లైంట్స్ కూడా మనం ఈ యాప్ ద్వారా తెలియజేయొచ్చు అంటూ కూడా పురమిత్ర యాప్ చెప్తుంది. నెక్స్ట్ చూసుకుంటే కనుక సమస్య ఎంత పెద్దయినా ఒక ఫోటోతో పరిష్కరించేలా ఈ పురమిత్ర యాప్ ని రూపొందించారు. పేరుకుపోయిన చెత్త గురించి ఫిర్యాదు చేయాలంటే ఆ ప్రాంతం ఫోటో తీసి యాప్ లో అప్లోడ్ చేయాలి. వెంటనే సమాచారం సంబంధిత వార్డు కార్యదర్శికి చేరుతుంది. ఈ యాప్ కు ఏఐ అనుసంధానం చేయడంతో ఫోటో తీసిన ప్రాంతం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. లొకేషన్ వివరాలు ఆటోమేటిక్ గా రికార్డ్ అవుతాయి. అండ్ అలాగే సిబ్బంది వివరాల ఆధారంగా అక్కడికి వెళ్లి సమస్యలను పరిష్కరిస్తారు. అనుమతి లేని నిర్మాణాలు, రోడ్డు గుంతలు, పైప్ లైన్ లీకేజ్లు ఇలా ఏదైనా సరే ఫోటో తీసి అప్లోడ్ చేస్తే సరిపోతుంది. సో మరి సమస్య ఎంత పెద్దదైనా ఎంత చిన్నదైనా ఆ ఫోటో తీసి మనం అప్లోడ్ చేసి వాళ్ళకి డీటెయిల్స్ పెడితే చాలు లొకేషన్ లో. సో మరి వాళ్ళకి ఏం చెప్పకపోయినా అధికారులు డైరెక్ట్ గా లొకేషన్ కు వచ్చేసి ఆ సమ ఆ సమస్యకు సంబంధించిన పరిష్కారం కూడా వాళ్ళు ఇస్తారన్నట్టు కూడా చెప్తున్నారు. అండ్ అలాగే ఆ లొకేషన్ ఏదైతే ఉందో అది కూడా ఆటోమేటిక్ గా యాప్ లో రికార్డ్ అవుతుంది. సో మనం ఫైనల్ గా వాళ్ళకి ఎలాంటి డీటెయిల్స్ చెప్పాల్సిన అవసరం లేదు. సో లొకేషన్ కానివ్వండి, ఆ ప్రాబ్లం కానీ టోటల్ గా యాప్ ద్వారా ట్రాక్ అవుతుందంటూ కూడా చెప్తున్నారు. సో మనం నెక్స్ట్ చూసుకుంటే కనుక పురమిత్ర యాప్ లో చాట్ బ్యాట్ ద్వారా వాయిస్ మెసేజ్ పంపి కూడా ఫిర్యాదు చేయొచ్చు. అండ్ ఫోటో తీయలేని సందర్భంలో సమస్యను నోటితో చెబితే చాట్ బ్యాట్ ద్వారా ఆ వాయిస్ మెసేజ్ సంబంధిత అధికారులకు చేరుతుంది. దాని ఆధారంగా చర్యలు తీసుకుంటారు. చాట్ బాట్ ద్వారా సందేహాలు కూడా నివృత్తి చేసుకోవచ్చు. ఉదాహరణకు కొత్తగా ఇల్లు కట్టుకోవడానికి అనుమతులు తీసుకోవాలనుకుంటే అవసరమైన పత్రాలు, దరఖాస్తు విధానం, ఫీజులు చెల్లింపులు వంటి వివరాలను చాట్ బ్యాట్ తెలుగు, ఇంగ్లీష్ భాషలో తెలియజేస్తుంది. కొత్తగా ఇంటి నిర్మాణానికి అనుమతులు తీసుకోవాలనుకుంటే ఆ అవసరమైన పత్రాలు, దరఖాస్తు విధానం, ఫీజులు చెల్లింపు వంటి వాయిస్ ద్వారా తెలుగు, ఇంగ్లీష్ లో చాట్ బ్యాట్ తెలియజేస్తుంది. అంటే ఇప్పుడు ఏదైతే ఈ పురమిత్ర యాప్ ఉందో దానికి ఫోటో ఒకవేళ తీయడం సాధ్యం కాకపోతే అందులో చాట్ బ్యాట్ అని ఒక ఆప్షన్ ఉంటుందని తెలుస్తుంది. సో మరి ఆ చాట్ బ్యాట్ అనే ద్వారా మనం వాయిస్ ఓవర్ లాగా ఉంటుంది. ఆ వాయిస్ తోటి మనం కూడా ఆ సమస్య ఏంటో వాళ్ళకి చెప్తే మనం దాన్ని చాట్ బ్యాట్ ద్వారా కూడా సమస్యను పరిష్కరించుకోవచ్చు. దాని ద్వారా కూడా మనం వాళ్ళకి తెలియజేయొచ్చు అంటూ కూడా యాప్ తెలియజేస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే కనుక ఇల్లు కట్టడానికి అనుమతి కావాలంటే దానికి కావాల్సిన ఫీజులు, చెల్లింపు ఫీజులు కానివ్వండి, లేకపోతే దరఖాస్తులు కానివ్వండి, అవసరమైన సేల్ డీడ్స్ పత్రాలు, లేకపోతే ఇంకేమైనా డాక్యుమెంట్స్ కానివ్వండి, అవన్నీ పెడితే చాలు వాళ్ళు ఆటోమేటిక్ గా ఆ వాయిస్ ఓవర్ చూసుకున్న తర్వాత కూడా ఆ వాయిస్ ఓవర్ ద్వారా కూడా ఆ సమస్యను పరిష్కరిస్తారంటూ కూడా ఆ అధికారులు అయితే చెప్తున్నారు. సో మరి నెక్స్ట్ చూసుకుంటే కనుక స్మార్ట్ ఫోన్ లో ప్లే స్టోర్ నుంచి పురమిత్ర యాప్ ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే మొబైల్ నంబర్ తో లాగిన్ అవ్వాలి. ఆ తర్వాత ఓటీపీ వస్తుంది. నెక్స్ట్ దాన్ని ఎంటర్ చేయగానే యాప్ సేవలు అందుబాటులోకి వస్తాయి. ఆ గత పదిహేను రోజులుగా పన్నెండు వేల మంది రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఐదు వందల మందికి పైగా సమస్యను అప్లోడ్ చేశారు. అంటే ఫైనల్ గా చూసుకుంటే ఇది స్మార్ట్ ఫోన్స్ లో యాప్ ని డౌన్లోడ్ చేసుకోవాలన్నట్టు కూడా చెప్తున్నారు. అంటే ఆ స్మార్ట్ ఫోన్స్ లో అంటే ప్లే స్టోర్ ద్వారా ఈ యాప్ ని డౌన్లోడ్ చేసుకుంటే ఆ చేసుకున్న తర్వాత మనకి మనము ఒక నంబర్ నుంచి లాగిన్ అవ్వాలి. తర్వాత మనకు ఒక ఓటీపీ అయితే వస్తుంది. సో ఓటీపీ ద్వారా ఎప్పుడైతే మనము ఆ ఓటీపీ ఎప్పుడైతే మనం దరఖాస్తు చేసుకుంటామో మనకైతే ఆ యాప్ అయితే ఫుల్ ఫ్లెడ్జ్ గా డౌన్లోడ్ అవుతున్నట్టు తెలుస్తుంది. నెక్స్ట్ చూసుకుంటే కనుక అంటే గత పదిహేను రోజుల్లో పన్నెండు వేల మంది రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఐదు వందల మందికి పైగా సమస్యలను అప్లోడ్ చేశారు. సో ఫైనల్ గా పదిహేను రోజుల్లో పన్నెండు వేల మంది యాప్ ని డౌన్లోడ్ చేసుకుంటే కనుక ఐదు వేల ఐదు వందల మందికి పైగా సమస్యలను సమస్యలను చెప్పారంటూ కూడా వీళ్ళు అధికారులు అయితే చెప్తున్నారు. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక వీటిలో పరిశుభ్రత, రోడ్లు, కాలువలు, ఆస్తి పన్ను, పట్ట ప్రణాళికకు సంబంధించిన సమస్యలు ఎక్కువగా ఉన్నాయని చెప్పొచ్చు. సో ఫైనల్ గా చూసుకుంటే ఈ రోడ్ కి ఈ యాప్ కి సంబంధించి పరిశుభ్రత కానివ్వండి, రోడ్లు కానివ్వండి, నీటికి సంబంధించిన సమస్యలు కూడా ఎక్కువ యాప్ ద్వారా చాలా మంది ప్రజలు రియాక్ట్ అవుతూ అవుతున్నారంటూ కూడా అధికారులు అయితే చెప్తున్నారు. సో మరి ఆ ఏపీ ప్రభుత్వం అయితే ప్రజలకు ఒక గుడ్ న్యూస్ ఇచ్చిందని చెప్పొచ్చు. అంటే ఆ అంతకు ముందు మనం మొన్నటి వరకు చూసుకుంటే కనుక అధికారులే వాళ్ళు ప్రత్యక్షంగా వీధుల్లోకి వెళ్ళి సమస్యను తెలుసుకోవడము, ప్రజలతో మాట్లాడము, అప్పుడు ఆ సమస్యకి పరిష్కారం కావడము, అంటే దీని వలన ఆలస్యమయ్యే ఛాన్స్ ఉండేది అప్పట్లో చూసుకుంటే. కాకపోతే ఇప్పుడు ఇలాంటి పురమిత్ర యాప్ రంగంలోకి వచ్చిన తర్వాత నిజంగానే ప్రజలకు ఒక ఆ హర్షించదగ్గ విషయం అని చెప్పొచ్చు. అంటే ఆ, ఒక చిన్న యాప్ ద్వారా, ఒక ఫోటో ద్వారా మనం ఒక అంటే డిజిటల్లో మనం ఒక యాప్ ద్వారా కనుక మన సమస్యను చెప్పేస్తే నిజంగా ఇరవై నాలుగు గంటల్లో ఆ సమస్య పరిష్కార పరిష్కారం అవ్వడం నిజంగానే ప్రజలు కూడా చాలా ఆనందంగా ఉన్నారని చెప్పొచ్చు. అంటే ఈ సమస్యని బట్టి కూడా ఆ పరిష్కారం ఉంటుంది. అంటే చిన్న సమస్య అయితే మూడు రోజులు, పెద్ద సమస్య అయితే పది నుంచి పదిహేను రోజులు అంటూ కూడా చెప్తున్నారు. సో ఫైనల్ గా చూసుకుంటే ఏపీ ప్రజలకు ఒక గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు.